నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు విజయవాడ ముప్పై ఎనిమిదవ డివిజన్లో కొట్టేటి కోటయ్య వారి వీధిలో గంజాయి మత్తులో గుర్తు తెలియని వ్యక్తులు ఐదు బైకులను, ఇంటి గుమ్మాలను తగలబెట్టడం జరిగింది. సదరు బాధితులను మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ పరామర్శించి సదరు విషయాన్ని పోలీసు దృష్టికి తీసుకువెళ్లారు. బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని కొట్టేటి కోటయ్య గారి వీధిలో, అంటే ముప్పై ఎనిమిదో డివిజను, కొన్ని బైకులు, అదేవిధంగా ఒక ఇల్లు కూడా ఎవరో మరి సమ్ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో వచ్చి కాల్చివేసి కాల్చేశారు. బళ్ళన్నీ కూడా ధ్వంసం అయిపోయినాయి. అదేవిధంగా ఇంటి ఇల్లు కూడా నూతనంగా నిర్మించుకున్న ఇల్లు అనమాట. ఇది కూడా వాళ్ళు అప్పు చేసి నిర్మించుకుంటే ఆ ఇల్లు కూడా ధ్వంసమయ్యే విధంగా పూర్తిగా కూడా డోర్లు అన్నీ కాలిపోయినాయి. ఇంత దుర్మార్గంగా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు, ఇటువంటి తరచుగా జరుగుతున్నాయండి. కనీసం పోలీసు కానీ అధికార యంత్రాంగం కానీ స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ గంజాయి మత్తులో, గంజాయి కావచ్చు, మేము మందు తక్కువ రేటుకి ఇస్తున్నాం తక్కువ రేటుకి ఇస్తున్నాం అని చెప్పని ప్రచారం చేయడంతో ఇవన్నీ కూడా కన్ను మిన్ను కానక యువత అంతా కూడా చెడిపోయే విధంగా ఈ కార్యక్రమాలు చే దోహదపడుతున్నాయి. ఇవన్నీ కూడా ఏదైతే తొంభై తొమ్మిది రూపాయలకి మేము లెక్కరేస్తున్నాము, అదేవిధంగా గంజాయిని అరికడతామని చెప్పిన హోమ్ మినిస్టర్ గారు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కానీ హోమ్ మినిస్టర్ గారు ఆమె ప్రతిపక్షాల మీద ప్రతిపక్షాల మీద తిట్టడానికి తప్ప ఇటువంటి కార్యక్రమం ఒకసారి వచ్చి హోమ్ మినిస్టర్ గారు చూడమని చెప్తున్నాను. అర్ధరాత్రి ఒంటి గంట రెండు రెండు గంటల టైంలో బళ్ళన్నీ కూడా ధ్వంసం అయిపోయినాయి. పాప అరాకొర జీతాలతో బతికే ప్రదేశాలు ఇవన్నీ కూడా సరైన ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా లేవు బళ్ళకి. ఆ డబ్బులు మరి ఈరోజు ఆ బళ్ళని ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటారు వాళ్ళు, ఏ విధంగా ఆ ఇళ్ళని బాగు చేసుకుంటారు? తక్షణమే దీనికి ప్రభుత్వం సహకారం అందించాలి. వీళ్ళందరికీ కూడా కొత్తగా బళ్ళు అందించ బళ్ళు ఇప్పించాలి. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇప్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంటికి ఏదైతే డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్ని కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం డ్యామేజీ పూర్తిగా నివారించాలని చెప్పని మేము కోరుకుంటూ, మళ్ళీ ఇవన్నీ కూడా ఎందుకంటే దాదాపు ఇది ఐదో సంఘటన ఆరో సంఘటన గత ఐదు నెలల నుంచి ఇక్కడ జరుగుతున్నాయని చెప్పని ఇక్కడ ప్రజలందరూ చెప్తున్నారు. వీటిని మళ్ళీ పునరావృతం కాకుండా వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని మేము పూర్తిగా కూడా డిమాండ్ చేస్తున్నాం.